భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో టూరిస్టులపై ఉగ్రవాదుల మారణకాండకు వ్యతిరేకంగా కొత్తగూడెం యూత్ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మలతో రైతు బజార్ నుండి బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వరకు కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా పాకిస్తాన్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. భారతమాత వేషధారణలో యువతి ఉగ్రవాదుల దిష్టిబొమ్మలను తొక్కుకుంటూ వెళ్లిన అనంతరం దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాశ్మీర్లోని పెహల్గంలో ఉగ్రవాదుల దాడిలో మరణించిన పర్యాటకులకు నివాళులు అర్పిస్తున్నామని, టూరిస్టులను ఉగ్రవాదులు ఇంత తీవ్రంగా చంపడం దుర్మార్గమని, హిందువులా ముస్లింలా అని చూసి కాల్చి చంపారని, హిందువులని నిర్ధారణ చేసుకున్న వారిని వెతికి వెతికి మరి కాల్చి చంపారని, ఇది ఎంతో దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. మృతి చెందిన వారికి భారత ప్రభుత్వం తరఫున ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నామన్నారు. భారత ప్రభుత్వ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ చర్యలు తీసుకున్నా మేము మోడీ వెంటే ఉంటామని, భారతమాత వెంటే ఉంటామని తెలిపారు. ఉగ్రవాదుల పట్ల ఎటువంటి చర్యలు తీసుకున్నా తాము సంపూర్ణ మద్దతు, సంపూర్ణ సహకారం అందిస్తామని తెలిపారు. చనిపోయిన 28 మంది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని, మరోమారు దేశంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని ఆకాంక్షించారు.
పాకిస్తాన్ చేసిన దుశ్చర్యకి మేమందరము మన భారత పౌరుల తరఫున మేము చనిపోయిన వారికి నివాళులు అర్పిస్తున్నాము.
అరే ఇది పాస్ చేయండి రా.
టూరిస్ట్ ప్రజల్ని ఈ రకంగా తీవ్రంగా వారు ఇలా చంపడము దుర్మార్గము. మరీ మరీ వెతికి వెతికి మరీ మరీ వీళ్ళు హిందువులా ముస్లింలా అని వెతికి మరీ చంపడం అనేది మరీ దుర్మార్గము. మన దేశ ప్రధాని మోడీ గారు ఏ రకమైన చర్యలు తీసుకున్నా కూడా మేము మోడీ గారు వెంటనే ఉంటాము, భారత మాత వెంటనే ఉంటాము. ఇటువంటి దుర్మార్గమైన ప్రజలు మన భారతదేశంలో ఎవరి దాగి ఉన్నా వారికి 27వ తారీఖు వరకు మనం టైం ఇచ్చాము. ఆ ప్రకారంగా వాళ్ళ దేశం విడిచి వెళ్ళిపోవాల్సిందే.
అరే
దీనికోసం మేము ఎంత తీవ్ర స్థాయికైనా వెళ్ళటానికి ప్రజలందరూ రెడీగా ఉన్నాము. భారత ప్రజలందరూ భారత గవర్నమెంట్ కి సహకరిస్తాము. ఈ రకమైన చర్యలు దేశంలో ఇంకోసారి ఎక్కడ జరిగినా గానీ మేము ఈసారి సహించేది లేదు. దీనికి ప్రజలందరి తరఫున మేము మా కొత్తగూడెం ప్రజల తరఫున మేము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. చనిపోయిన 28 మంది కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి. ఈ రకమైన చర్యలు మన దేశంలో ఇంకొకసారి ఎప్పుడూ జరగకూడదని చెప్పేసి.
మీరు.